మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ దరిదాపుల్లోకి రాబోతుంది. ఈ లక్షణాలతో ఆమెను ముందే గుర్తించండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి ఈ మాసంలో ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జీవితంలో ఎంతో కాలంగా మీరు చేయలేకపోతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను అన్ని విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది. కుటుంబంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారికి కొంచెం పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. వీరికి ఉండేటువంటి కష్టపడే తత్వం కారణంగానే జీవితంలో అన్ని విధాలా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే ఈ రాశివారు చేయాలనుకున్నటువంటి ప్రతి పని కూడా ఎంతో ఉత్సాహంగా చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేకపోతే పెట్టుబడులు పెట్టడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా చాలా బాగా అనుకూలిస్తాయి. అలానే వ్యాపార పరంగా మీకు ఒకప్పుడు ఏవైతే ఇబ్బందులు ఎదురయ్యాయో లేదా ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారందరికీ కూడా తగిన విధంగా గుణపాఠం అయితే చెప్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన విద్యార్థులకు విద్యాపరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులు నూతన పరిచయాలకు దూరంగా ఉండటం మంచిది. కొన్ని పరిచయాలు విద్య నుండి మీ యొక్క దృష్టిని ఇతర విషయాల వైపుకు మళ్లించే విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తాయి. కాబట్టి అటువంటి పరిచయాల విషయంలో మీరు కొంచెం జాగ్రత్త పడటం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే వీరిలో ఉన్నటువంటి కష్టపడే తత్వం కారణంగా ఏ ఆటంకాన్ని కూడా వీరు అతిపెద్ద కష్టంగా తీసుకోరు. నేను సాధించగలననే నమ్మకంతోనే ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. తులారాశికి సంబంధించిన వారికి దాంపత్య జీవితంలో ఈ సమయం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎవరైతే కోర్టు వరకు వెళ్ళిపోయి ఇక విడాకులు తీసుకుందామనుకున్నారో అటువంటి వారు కూడా తమ నిర్ణయాలు విరమించుకుని కలిసి జీవిస్తారు. అలానే దాంపత్య జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారికి ఆర్థిక పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆర్థిక విషయాల్లో నూతన ఆదాయ మార్గాలు వెతుక్కుంటారు. మీరు పెట్టే ప్రతి పెట్టుబడి కూడా అనుకున్న విధంగా మీకు లాభాన్ని అయితే తీసుకురాబోతుంది. అలానే ఆకస్మిక ధన లాభాలు కూడా పొందబోతున్నారు. ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి ఏవైతే వివాదాలు ఉన్నాయో వాటికి సంబంధించిన కూడా మీకు తీర్పులు అనేవి అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తులు కూడా ఈ సమయంలో మీరు అభివృద్ధి చేస్తారు. అలానే తులారాశికి సంబంధించి ఈ సమయంలో ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఒక స్త్రీ అయితే మోసం చేయడానికి చూస్తుంది. ఈమె మీకు అతిపెద్ద శత్రువు. ఈమెను కనుక మీరు నమ్మినట్లయితే ఈమె ద్వారా సర్వం కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ స్త్రీ మీ దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం మీకు కొన్ని లక్షణాలు అయితే కనిపిస్తాయి. ఈ లక్షణాలు కనుక మీరు జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే ఈ స్త్రీ నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించిన వారి ఈ స్త్రీ నుండి బయటపడడానికి ఒక చిన్న పరిహారం కూడా పాటించవలసి ఉంటుంది. ఎవరితోనైనా మీ గతంలో వివాదాలు జరిగి ఇక విడిపోయారు అనుకున్న వారు మరలా మీతో మాటలు కలపడం కానీ, లేకపోతే మనస్పర్ధలు వచ్చిన వారు మీ చుట్టూ ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకోవడం కానీ, లేకపోతే ఎవరైతే స్త్రీల మీద మీకు అనుమానం ఉంటుందో అంటే వీరు మన గురించి బయట చెడ్డగా చెప్తున్నారా, లేకపోతే వీరు మన అభివృద్ధిని చూసి పైకి నవ్వుతున్నప్పటికీ కూడా లోపల అసూయ పడుతున్నారా, ఇటువంటి స్త్రీలు కనుక మీ దరిదాపుల్లో ఉన్నట్లయితే వెంటనే వారిని దూరం పెట్టండి. ఎందుకంటే వారి వల్ల మీకైతే ఇబ్బందులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీలు తమ యొక్క అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకోవడం కానీ, లేదా మీ మీద ఉన్నటువంటి కోపాన్ని ఏదో ఒక విధంగా తీర్చుకోవాలని మీ యొక్క వృత్తి మీద కానీ, లేదా కుటుంబ విషయాల్లో వ్యక్తిగతంగా కానీ దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నిస్తారు. వీరి కారణంగా దాంపత్య జీవితంలోని కుటుంబ జీవితంలో సమస్యలు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ విషయాల్లో శుభవార్తలు అయితే వింటారు. ఉద్యోగ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్లు అనుకూల ప్రదేశాలకు జరుగుతాయి. కానీ పై స్థాయి అధికారుల విషయంలో మిశ్రమంగా ఉండబోతుంది. మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా పై స్థాయి అధికారుల నుండి సరైన గుర్తింపు, ప్రోత్సాహం లేకపోవడం వల్ల నిరంతరం కూడా మీరు బాధపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ఉద్యోగ ప్రదేశంలో మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం మంచిది. దాదాపుగా మార్చి మాసం వరకు కూడా ఉద్యోగ విషయంలో మీరు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తర్వాత నుండి మాత్రం ఉద్యోగ పరంగా చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న విధంగా జీవితం సాగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది.
ఆరోగ్యపరంగా మీకు ఇబ్బందులు ఉండట్లేదు, కానీ మీకు వ్యక్తిగత జీవితంలో కానీ లేదా మీ యొక్క వర్క్లో ఏదైతే ఒత్తిడి ఉందో దానివల్ల ఆరోగ్యం మీద ప్రభావం పడుతూ ఉంది. ఈ స్ట్రెస్ కారణంగా కొత్త కొత్త వ్యాధులు అనేవి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. త్వరగా నీరసించిపోవడం, లేకపోతే సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఆహారం తీసుకోలేకపోవడం, ఇటువంటి సమస్యలే కొంచెం తరచూ ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీటిలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. రాజకీయ పరంగా నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకున్న వారికి ఇది కొంచెం అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. కళాకారులకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించిన వారు స్త్రీ సమస్యల నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. దీని కొరకు మంగళవారం రోజు కల్లుప్పు అలానే ఎండుమిరపకాయలతో మీ ఇంట్లో పెద్దవారు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారితో కనుక దిష్టి తీపించుకున్నట్లయితే ఖచ్చితంగా స్త్రీ సంబంధిత సమస్యలు ఉండవు. అయితే ఈ విధంగా వరుసగా మూడు వారాలు చేసుకోవడం ద్వారా మరింత అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా గృహ నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీకు చేయాలనుకున్నటువంటి నిర్మాణాలు అన్నీ కూడా సరైన సమయానికి పూర్తవుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి అనేది తక్కువగా కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే ముందుకు సాగుతాయి. రైతులకు మాత్రం రుణ సమస్యలు అనేవి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశమే కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో కొంతమంది నూతన వ్యక్తుల పరిచయాలు ఉంటాయి. వీరి ద్వారా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, అలానే తరచూ ఇష్టదైవ దర్శనం చేసుకోవడం మీకు అనుకూలమైన ఫలితాలు తీసుకొస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.